Hello hi friends, welcome back to our channel. Nenu Sailaja. ఈరోజు అయితే మా శ్రీకాకుళం స్టైల్లో అయితే అప్పడాలు అయితే చేస్తున్నాము. ఇక్కడైతే మినపపిండి, కారము, సాల్ట్ అన్నీ వేసి అయితే అప్పడాల కారము అన్నీ వేసి అయితే అక్కడ అలా కలుపుకున్నారు చపాతీ ముద్దలాగా. ఇక్కడ మా అన్నయ్య చేయికి ఆయిల్ రాసుకొని దానిని ఇప్పుడైతే పేడిస్తాడు. ఈ విధంగా అయితే పేడిస్తేనే అప్పడాలు అనేవి మనకు టేస్ట్గా వస్తాయి. దీన్ని ఇప్పుడు చూడు, అక్కడ చిన్న చిన్న ఉండలా తీసుకొని ఆ ఉండలు చేసి ఈ నువ్వుల్లో వేస్తాము. ఆ నువ్వులు మొత్తము చుట్టూ అంటుకున్నాక దాన్ని మనం చపాతీ ఎట్లా చేస్తామో అట్లా చేసుకొని ఇంకా దాన్ని ఆరబెట్టుకోవడమే. ఇంకా మాకైతే ఊర్లో ఇక్కడైతే అందరూ హెల్ప్ చేయడానికి అయితే వస్తారు. దీన్ని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి హెల్ప్ చేస్తే ఇంకా 2-3 అవర్స్లో అయిపోతాయి. ఇంకా ఎండ మనకు తొందరగా ఎక్కువ ఉంటేనే ఇంకా తొందరగా ఆరిపోతాయి. చూడండి, ఇక్కడైతే అప్పడాలు ఈ విధంగా అయితే ఇక్కడ ఆరబెట్టుకున్నాను. చూడండి, ఇన్ని అయితే చేసినాము. అప్పటికి ఎండ చాలా ఎక్కువ ఉండేది, ఇంకా తొందరగా సగం అయితే ఆరిపోయినాయి అక్కడనే. ఇంకా అప్పడాలు అయితే ఇలా తీసుకున్నాము, ఇలా అయిపోయినాయి. Thanks for watching, please subscribe.